కరుణామయుడైన దేవా, కృపామయుడైన తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఎంత గొప్ప భాగ్యము స్వామి! భూమి ఆకాశములు సృజించిన దేవా, లోకరక్షకుడా, సమస్త జీవరాశులను కలగజేసిన ప్రియ తండ్రి, అందులో ప్రభ మానవాళిని కూడా మీరే చేశారు తండ్రి. వారి మనుగడ కూడా మీదే ప్రభ. నేను పూర్తిగా మీ మీదే ఆధారపడ్డాను స్వామి. నాకు భూమి మీద మీకంటే గొప్ప సంబంధము, స్నేహము, సహవాసము ఎవరు లేరు స్వామి. నా కుటుంబము మీ తరువాతనే తండ్రి, సంఘమైన మీ తరువాతనే, నేను చేసే ప్రతి పని మీ తరువాతనే తండ్రి. మీకే నా ప్రభ ప్రాముఖ్యతనిస్తున్నాను తండ్రి. మీరు నాకు శిరస్సై ఉన్నారు ప్రభువా. అదే రీతిగా వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీరు శిరస్సై ఉండాలి స్వామి. వాక్యం వింటున్నటువంటి ప్రతి కుటుంబంలో మీరు ఉండాలి ప్రభువా. వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ కుటుంబంలో స్వామి ఎవరు దుఃఖపడకూడదు ప్రభువా, విచారపడకూడదు ప్రభువా. ప్రతి బిడ్డ వారి జీవితములను సరిచేసుకొని తండ్రి వారిలో వారి గృహాలలో మీరు నివసించు రీతిగా మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. యోహాను పద్నాలుగు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో చెప్పారు ప్రభా, నన్ను ప్రేమించున్నటువంటి వారిని నా తండ్రి ప్రేమిస్తాడు, నన్ను ప్రేమించే వారిని నేనును ప్రేమిస్తాను, నేనును నా తండ్రియు వారి ఇంట నివసింతుమని మీరు సెలవిచ్చారు. మీ వాగ్దానం చాలా గొప్పది. ఆ ప్రకారంగా ప్రతి వారి కుటుంబంలో నివాసము చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూన్ మాసం పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. కాబట్టి యెహోవా ఇశ్రాయేలు వారి యందు బహుగా కోపగించి తన సముఖంలో నుండి వారిని వెళ్ళగొట్టెను గనుక యూదా గోత్రము గాక మరి ఏ గోత్రమును శేషించి ఉండలేదు. అయితే యూదావారును తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విడిచిపెట్టిన వారై ఇశ్రాయేలు వారు చేసి కొను కొనిన కట్టడలను అనుసరించిరి.
ప్రియులరా, గమనించాలి. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో దేవుడు ఇజ్రాయేలు ప్రజల మీద బహుగా కోపగించాడు. తన సముఖంలో నుండి వారిని వెళ్ళగొట్టాడని వాక్యం సెలవిస్తుంది. ఎంత భయంకరమైన మాట గమనించాలి. ఇజ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు దేవుని సముఖంలో ఉన్నారు. ఆ కృపగల దేవుడు వారితో పాటు ఉన్నాడు. వారు ఆయన సన్నిధిలో, ఆయన సముఖంలో ఉన్నారు. అయితే వారు చేసినటువంటి వ్యర్థమైన పనులను బట్టి దేవుడే వారిని తన సముఖం నుండి వెళ్ళగొట్టేశాడు. ఎంత ఘోరమైన సంగతి! ఒక్క మాట మనం ఆలోచించండి. ఒక మాట చెప్తాను. మన ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటూ ఉన్నాం. అది మంచి బీడ్, మంచి జాతే నా కుక్క. ఆ కుక్కని పెంచుకుంటూ రోజు దానికి స్నానము, చక్కటి భోజనము, ఉండటానికి ఒక చక్కటి ప్రదేశాన్ని ఏర్పాటు చేసి పెట్టాం. అది కూడా మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉంటుంది. అయితే ఉన్నట్టుండి కుక్కకు పిచ్చి పట్టిపోయాది. తను ఎంతవరకు పోషించినా, ఎంతవరకు తను జాగ్రత్తగా చూసుకున్న యజమాని పోతే అతన్ని కూడా కరవటానికి వచ్చేసాది. ఆయన భయపడిపోయాడు. వైద్యుల దగ్గరికి వెళితే దీనికి పిచ్చి పట్టింది, జాగ్రత్త, మిమ్మల్ని కరిస్తే మీకు పిచ్చి పట్టిపోతుందని చెప్పారు. అప్పుడు యజమాని దాని మీద ప్రేమ ఉంటుందా? దాని మీద దయ ఉంటుందా? దాన్ని ఇంటి దగ్గర పెట్టుకొని పోషించాలని ఉంటుందా? లేదే. యజమాని దాన్ని తీసుకెళ్ళి ఏదో విషం ఇవ్వడమో లేకపోతే చంపేయడమో ఏదో ఒకటి జరుగుతుంది. తన చేతుల మీదనే దాన్ని చంపడం జరుగుతుంది. ఎందుకంటే దానికి పిచ్చి పట్టిపోయింది. ఇజ్రాయేలు ప్రజలు కూడా, యూదా ప్రజలు కూడా అలాగే చేశారు. ఇజ్రాయేలు వారిని తన సముఖంలో నుండి త్రోసివేశాడు. యూదా వారు శేషించబడ్డారు అనుకున్నారు. కానీ యూదా వారు కూడా ఇజ్రాయేలు చేసిన వాటినే అనుసరించి వారు కూడా చెడ్డవారైపోయారు. దేవుని యొక్క కట్టడలను అనుసరించకుండా పోయారు. యెహోవా ఇజ్రాయేలు వారి సంతతి వారి అందరినీ ప్రియులరా గమనించాలి. ఇజ్రాయేలు సంతతి వారిని అందరినీ విసర్జించి వారిని శ్రమ పెట్టి దోపుడుగాండ్లు చేతికి అప్పగించి వారిని తన సముఖం నుండి వెళ్ళగొట్టెను. దయచేసి గమనించాలి. ప్రభు విస విసర విసర్జించితే శ్రమ, దోపుడుగాండ్లు అని వాక్యం ఉంది. ఈ రోజున చాలామంది దోపుడుగాండ్ల చేతిలో పడిపోయారు.
అంటే వడ్డీలకు లంచాలు తీసుకునే వారికి, హాస్పిటల్స్కి ఓ ఎంతోమంది డబ్బు తీసుకొని వెళ్ళిపోయారండి. ఎంత తీసుకున్నారంటే అయ్యో చెప్పలేమండి. నమ్మకంగా ఉంటూ ఓ లక్ష తీసుకున్నారు, రెండు లక్షలు తీసుకొని వెళ్ళిపోయారు. వారి జాడే కనిపించడం లేదని ఎంతోమంది గుండెలు బాదుకుంటూ ఉన్నారు. కారణమేమిటి? దేవుని విసర్జించేశారు కాబట్టి, దేవునికి ఎంతో ఆయాసాన్ని పుట్టించారు కాబట్టి, ఎంతో దేవునికి సంబంధించిన ఆజ్ఞల్ని అనుసరించకుండా తమ ఇష్టానుసారంగా ప్రవర్తించారు కాబట్టి. అయ్యలారా, మన కుటుంబంలో దోపుడుగాండ్లు వచ్చారేమో, మన కుటుంబంలో శ్రమలు వచ్చేస్తూ ఉన్నాయేమో. ఒకటి తరువాత ఒకటి శ్రమ, ఒక కష్టము తరువాత మరొక కష్టం. మన కుటుంబంలో సంపాదించింది వెయ్యి రూపాయలు అయితే మాసానికి ఐదు వేలు ఖర్చు అయిపోతూ ఉంది. దోపుడుగాళ్ళు మన ఇంట్లోకి వచ్చారేమో. వాక్యం సెలవిచ్చిన రీతిగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా వారి చేతుల కష్టార్జితమును వారు అనుభవించెదరు అన్నట్టు మన చేతుల కష్టార్జితం మనం అనుభవించకుండా దోపుడుగాండ్లు అనుభవిస్తున్నారేమో ఆలోచన చేయండి. అది పది రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ, వెయ్యి రూపాయలు కానీ, పదివేలు కానీ మన డబ్బు దోపుడుగాండ్ల దగ్గరికి వెళ్ళిపోతుందేమో. దయచేసి ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చండి, కన్నీరు కార్చండి. తండ్రి, మీ ఆజ్ఞల్ని అనుసరించకపోతే మీ స్వామి, మీకు విరోధంగా మేము తప్పు చేస్తే మీ స్వామి, దయచేసి మమ్మ మా మీదకు వచ్చే ఈ శ్రమల నుండి మాకు విడుదల దయచేయండి ప్రభా. ఈ దోపుడుగాండ్ల చేతిలో నుండి మమ్మల్ని తప్పించండి ప్రభానని మన పాపాలు మనము ఒప్పుకుంటే దేవుడు కనుకరిస్తాడేమో. ఆయన తన సముఖం నుండి వెళ్ళగొట్టాడని వాక్యం సెలవిస్తుంది. ఎంత భయంకరమైనటువంటి మాట! దేవుడు తన ప్రజల్ని వెళ్ళగొట్టాడు. ఈ ప్రజలు ఇశ్రాయేలు నా ప్రజలు, నేను వారి దేవుడై ఉన్నాను అని చెప్పాడు. వారు నా స్వాస్థ్యమని చెప్పాడు. వారు నా బిడ్డలని చెప్పారు. అంత చక్కటి సంబంధం కలిగిన వారిని వెళ్ళగొట్టాడు. కారణం దేవుడు కాదు, వారు చేసినటువంటి పనికిరాని కార్యాలు. ప్రియులరా, దేవునికి చెందవలసిన మహిమ, దేవునికి చెందవలసిన ఘనత మరి మనము వారిలాగా దేనికైనా ఆపాదిస్తున్నామా? ఓసారి ఒక ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, నేను మీటింగ్ స్థలంలో కూర్చున్నాను. ఒక ఆయన కరపత్రాలు పంచుతూ ఉంటే అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది. నేను అన్నాను, ఇది టైమా నీ కరపత్రాలు పంచటానికి? మీటింగ్ అయిన తర్వాత పంచుకో అని అంటే నాకు కూడా ఒకటి ఇచ్చాడు. నేను అట్లా పక్కన పడేశాను. ఆయన అన్నాడు, ఏమన్నాడు తెలుసా? సార్, నా సాక్ష్యం ఇది, ఒకసారి చదవండి, మీరే ఆశ్చర్యపోతారని. నీ సాక్ష్యం కాదు అని చదవాల్సింది, దేవుని వాక్యం చదవాలి. దయచేసి గమనించాలి, దెయ్యం మిమ్మల్ని తప్పుడు మార్గంలో నడిపిస్తూ ఉంది. మీ సొమ్మును దోపుడు గండ్లకు అప్పగిస్తుంది. మీ సొమ్మును ఈ పేపర్లో అచ్చు వేయించి, ఇదిగో నేను మారాను, ఫలానా కులం నుండి వచ్చాను, ఫలానా మతం నుండి ఆడంటున్నాడు, నేను Reddy converts convert Reddy convert అయ్యాను, నా పేరు పాల్ రెడ్డి అని చెప్పాడు. వాని ముందే ఆ కరపత్రం తీసుకొని చించేశాను. వాడు ఏమనుకున్నాడో నాకు తెలియదు, కానీ వాస్తవానికి ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న కుర్రోడే. చింపేశాను. ఎందుకు చింపారంటే రెడ్డి ఏంది, కన్వర్ట్ ఏంది, ఎవరికి రెడ్డి నువ్వు? యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత ఆ తోకలన్నీ కత్తిరించాలని దయచేసి గమనించాలి. వీడు రెడ్డి కన్వర్ట్, వీని డబ్బు సాతానుడు ఇంకొక రూపంలో దోచుకుంటున్నాడు. వీడు ప్రతి పేపర్లు అచ్చు వేయించి డబ్బుతో ఆ పేపర్లు పంచుతూ ఉన్నాడు. ప్రింటింగ్కి చాలా ఖర్చు అవుతుంది కదా, అది కూడా ఒక దోపుడు సొమ్మే. దయచేసి గమనించాల్సింది, ఎన్నో రకాలుగా సాతానుడు దేవుడు మనల్ని దోపుడుకు అప్పగించేస్తాడు. కాబట్టి మన ప్రవర్తన బాగుండాలి. ఎప్పుడు మనం ఆలోచించాల్సింది, నేను దేవుని సముఖంలో ఉన్నాను, నా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నేను ఆయన పాదాల దగ్గరున్నాను అనేటటువంటి ఆ భావన మనం కలిగి ఉండాలి. ఆయన పాదాల దగ్గరున్నాను, ప్రభు పాదాల వైపు చూసినప్పుడు నేనే కనిపించాలి అనేటటువంటి మంచి మనసుతో మనము ప్రభు దగ్గర జీవించటానికి సిద్ధపడాలి. ప్రియులారా, ఇశ్రాయేలు గోత్రములను దావీదు ఇంటి వారిలో నుండి విడగొట్టి వేయగా వారు నెబాతు కుమారుడైన యెరోబాము రాజుగా చేసుకొనిరి. యెరోబాము ఇజ్రాయేలు వారు యెహోవాను అనుసరింపకుండా ఆయన మీద వారిని తిరుగుబడ తిరుగుబడజేసి వారు ఘోర పాపము చేయుటకు కారకుడాయను. ప్రియులారా, గమనించాలి, ఇశ్రాయేలు వారు విడగొట్టబడ్డారు. దావీదు కుటుంబంలో నుండి విడగొట్టబడి యెరోబాముని రాజుగా చేసుకున్నారు. రెహబాము ఈ ఇజ్ దావీదు ఇంటి వారికి ఇజ్రా యూదా వారికి రాజు అయ్యాడు. కానీ ఇజ్రాయేలు వారిని యెరోబాము భయంకరమైన విగ్రహారాధనలోకి నడిపించాడు. వారు షోమ్రోనులో ఉంటూ ఆ రెండు దూడలను చేయించి ఆ వ్యక్తి ఈ రీతిగా దానులో ఒకటి, ఆ తరువాత బేతేలులో ఒకటి పెట్టి, ఇదే మన పితరులను ఐగుప్తు నుండి తీసుకొచ్చిన దేవతలని చెప్పి వాటిని పూజ చేయించాడు. ఘోరమైన పాపం చేయించాడు. ప్రియులారా గమనించాలి. ఇరవై ఒకటి వచనం పూర్తయ్యాది.